శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ కర్మానుసారిణి, రచన రావినూతల సువర్ణ కన్నన్ గారు. రోహిణి కార్తె, మిట్ట మధ్యాహ్నం 12 గంటల సమయం. సూర్యుడు నడినెత్తి నుండి నిప్పులు చెరుగుతున్నాడు. వీధిలో సంచారం దాదాపు లేదనే చెప్పాలి. ఊర కుక్కలు 2-3 ఓ ఇంటి నీడన పడుకుని ఆపసోపాలు పడుతున్నాయి. చాలామంది కిటికీ తలుపులు సైతం మూసుకుని పడుకున్నారు ఎండవేడికి భయపడి. అలాంటి మండు టెండలో కాళ్లకి చెప్పులైనా లేకుండా దిక్కులు చూస్తూ నడుస్తున్నాడో పల్లెటూరి వ్యక్తి. అతనికి దాదాపు 50 సంవత్సరాలుండొచ్చు. అయితే వయసుకు మించిన వార్ధక్యం ఆయన్ని ఆవహించిందెందుకనో బక్కచిక్కిన అతని శరీరంలో కండ అన్న పదార్థమే ఉన్నట్టు లేదు. ఏనాడు చాకలి మొహం గాని సబ్బు మొహం గాని చూడనట్టున్న మురికి సైను బట్టలు, తైల సంస్కారం లేని చింపిరి జుట్టు, చేతిలో ఓ గుడ్డల మూట, గాజు కళ్ళల్లాంటి కళ్ళల్లో బిత్తర చూపులు చూస్తే అతను పెద్దమ్మకి ముద్దు బిడ్డడని, ఆ ఊరికి కొత్తని ఎవరైనా చెప్పేస్తారు. ఆయన పేరు పరంధామయ్య. జన్మతః బ్రాహ్మణుడు. వృత్తి శవాల్ని మొయ్యడం, శవజాగరణ చేయడం. అయితే ఆయనకి ఉన్న ఊళ్ళో ఎంతో గౌరవం ఉంది. పరోపకారం ఆయనకి పుట్టుకతో వచ్చిన బుద్ధి. ప్రస్తుతం ఆయనలో శక్తి పూర్తిగా నశించింది. అందుకే బ్రతికున్న శవంలా ఉన్న ఆయన్ని పిలవడానికి ఎవ్వరూ సాహసించడం లేదు. ఊరికే పెట్టే తిండి తినడం ఆయనకిష్టం లేదు. అందుకే ఒకే ఒక్క కొడుకైన భార్గవ దగ్గరికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. భార్గవ పుట్టిన 5 ఏళ్ల కాబోలు ఆయనకి భార్యా వియోగం కలిగింది. మళ్ళీ పెళ్లి చేసుకుంటే కొడుకుని సవతి తల్లి చూడకపోవచ్చు అన్న భయంతో పెళ్లి మాటే తలపెట్టలేదాయన. తల్లి తండ్రి తానే అయి పెంచి పెద్ద చేశాడు. విద్యాబుద్ధులు చెప్పించాడు. ఎంతోమంది కాళ్ళు ఎన్నో రకాలుగా పట్టుకుని ఆయన ఆశలు ఓ రూపుకొచ్చాయి. భార్గవ ఓ ఆఫీస్లో మేనేజర్ అయ్యాడు హైదరాబాద్లో. తన కష్టాలు తీరిపోయాయని, కొడుకు చల్లని నీడలో సేద తీర్చుకోవాలని ఎంతగానో అనుకున్నాడు పరంధామయ్య. కొడుకు వచ్చి తీసుకెళ్తాడని, కనీసం వచ్చేయమని ఉత్తరమైనా రాస్తాడని కళ్ళల్లో ఒత్తులేసుకుని చూశాడు. అయితే కొడుకు రానూ లేదు, ఉత్తరం రాయనూ లేదు. ఎంత కొడుకైనా రమ్మనకుండా వెళ్ళిపోవడానికి ఆయన మనసు అంగీకరించలేదు. మొదట్లో 1-2 ఉత్తరాలు, కాస్త డబ్బు పంపుతుండేవాడు భార్గవ. ప్రస్తుతం అది లేదు. అలాంటి సమయంలో హఠాత్తుగా హైదరాబాద్ ప్రయాణమయ్యాడు పరంధామయ్య. అయితే ఆయన దగ్గర సరైన అడ్రస్ లేదు. అయినా అంత పెద్ద ఆఫీసరు ఎవరినడిగినా చెప్పేస్తారనుకున్నాడు. అందరికీ చెప్పి హైదరాబాద్ రైలు ఎక్కేశాడు. ఎందుకో ఆయన మొహం వెలిగిపోతోంది. కొడుకు దగ్గరికి వెళ్తుంటేనే ఇంత ఆనందపడిపోతున్నావు, ఇంకా కొడుకు పదవి అది చూస్తే మమ్మల్ని అందరినీ మర్చిపోతావనుకుంటావు అన్నారు స్నేహితులు. ఆ మాటలకి హాయిగా నవ్వేశాడు పరంధామయ్య. కొడుకు దగ్గరికి వెళ్తున్నానన్న ఆనందంతో పాటు అతని ఇల్లు కానీ ఆఫీసు కానీ ఎలా తెలుసుకుంటానో అన్న భయం కూడా మొదలైంది ఆయనకి. ఎలాగో హైదరాబాద్ చేరాడు. పొద్దున్నే రైలు దిగిన పరంధామయ్య మధ్యాహ్నం దాకా తిరుగుతూనే ఉన్నాడు, కనిపించిన వాళ్ళందరినీ అడుగుతూ.
కొందరు అతని మాట వినిపించుకోనేలేదు. కొందరు కాస్త జాలిపడి వివరాలు అడిగారు. మూటలోంచి ఉత్తరం తీసి చూపించాడు వాళ్ళకి. అయితే అందులో భార్గవ, హైదరాబాద్ అని తప్ప మరేం లేదు. ఈ మాత్రం వివరాలతో మరో సంవత్సరానికైనా ఆయన్ని కలవలేరు అంటూ వెళ్ళిపోయారు వాళ్ళు. తిరిగి తిరిగి కాళ్ళు లాగుతున్నాయి. తిండి తిప్పల్లేక నీరసంగా ఉంది. అరికాళ్ళు బొబ్బలెక్కాయి. అయినా కొడుకు కోసం అన్వేషణ మానలేదాయన. ఓ గుక్కెడు టీ నీళ్లు తాగి తిరిగి నడక ప్రారంభించాడు. అయినా ఫలితం శూన్యం. నిరాశపడిపోతున్న పరంధామయ్యకి హఠాత్తుగా తమ ఊరి కరణం గారి పాలేరు కొడుకైన రంగడు ఇక్కడే ఓ డాక్టర్ గారి కారు డ్రైవర్గా ఉన్న సంగతి గుర్తొచ్చింది. ఆయన మొహంలో కాస్త జీవం వచ్చింది. డాక్టర్ గారి ఇల్లు చార్మినార్ దగ్గరే. అయ్యో, ఎంత పొరపాటు చేశానో, రంగడి అడ్రస్ తెచ్చుకోవాల్సింది అనుకున్నాడు పదే పదే. మళ్ళీ ధైర్యం తెచ్చుకుని ఎవరినో అడిగి చార్మినార్ దగ్గరికి బస్ ఎక్కి అక్కడ దిగాడు. ఆపై డాక్టర్ల ఇళ్ల వేట సాగించాడు. వీధికిద్దరు డాక్టర్లుండే ఈ రోజుల్లో కనీసం సరైన అడ్రస్ లేకుండా ఇంత పట్నంలో ఆయన ఎలా కలుసుకోవడం? అయినా వెనుకాడకుండా చాలాసేపు తిరిగాడు. అతనికి కావలసిన డాక్టరు దొరకనే లేదు. మరింత దిగులు పడిపోయాడు. నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నాడు. అలాగే మొండిగా ఓ బన్ తిని ఓ కప్పు టీ తాగి నడక సాగించాడు. వడ తగిలినట్లు ఒళ్ళంతా సెగలు కక్కుతోంది. స్పృహ తప్పి పడిపోయి దిక్కులేని చావు చస్తానేమో అన్న భయం కూడా కలిగిందాయనకి. ఆ భయంలోనే కంగారుగా తూలి ఓ కారు కింద పడబోయాడు పరంధామయ్య. తన పని అయిపోయిందని అనుకున్నాడు కూడా. అయితే కారు డ్రైవర్ తెలివిగా బ్రేక్ వేయడంతో ఆయనకింకా భూమి మీద నూకలు చెల్లలేదు. డ్రైవర్ కారు దిగి కోపంగా, ఏం ప్రాణాల మీద ఆశలేదా అంటూ గద్దించటంతో కూలిపోయిన ఆయన్ని చూసి, బాబుగారు మీరా అన్నాడు ఆశ్చర్యంగా. వాలిపోతున్న కళ్ళెత్తి చూశాడు పరంధామయ్య. ఎదురుగా తను వెతుకుతున్న రంగడు. ఆయన కళ్ళు తళుక్కుమన్నాయి. రంగా అంటూ ఏదో చెప్పబోతున్నా ఆయన నాపి, ముందు కారెక్కండి బాబుగారు, ఇంటి దగ్గర మెల్లగా మాట్లాడదాం అంటూ ఆయన్ని కారెక్కించి ఇంటికి తీసుకొచ్చాడు రంగడు. రంగడు పనిచేసేది ఓ జమీందార్ లాంటి డాక్టర్ గారింట్లో. ఆయన తన విశాల భవన ప్రాంగణంలోనే వెనక వైపుగా రెండు పెద్ద గదులు కేటాయించి డ్రైవర్కిచ్చాడు. రాత్రింబవళ్ళు అవసరం ఉండొచ్చని. అందుకే అంత పెద్ద సిటీలో రంగడు హాయిగా ఉండగలుగుతున్నాడు. అతను డాక్టర్ని నర్సింగ్ హోంలో దించొస్తుండగా పరంధామయ్య కనిపించాడు. పరంధామయ్య అంటే రంగడికి చాలా గౌరవం. అందుకే ఆయన్ని ఇంటికి తీసుకొచ్చి స్నానం అది అయ్యాక హోటల్లో భోజనం పెట్టించి, ఇప్పుడు చెప్పండి బాబుగారు, మీరు ఈ ఊరు ఎందుకొచ్చారు అన్నాడు. పరంధామయ్య విషయం చెప్పాడు. అయ్యో, ఇంత ఊళ్ళో అడ్రస్ తెలియకుండా అతన్ని కనుక్కోవడం కష్టం బాబుగారు అన్నాడు బాధగా. కానీ తప్పదు రంగా, వాణ్ణి అర్జెంటుగా కలుసుకోవాలి. అందుకే నీకోసం వెతికాను. ఆ దేవుడు పంపినట్టు నువ్వే ఎదురయ్యావు. నాయన్నాయన, కాస్త వాడి ఉనికి తెలుసుకుంటివా, చచ్చి నీ కడుపున పుడతాను బ్రతిమాలుతున్నట్టు అన్నాడు పరంధామయ్య.
సరే, ప్రయత్నిద్దాం. మా ఇంట్లో మీరు బస చేయరు కనుక మీకు వేరే ఏర్పాటు చేస్తాను. మూలగా చారెడు బియ్యం ఉడికేసుకొని తినండి. మీ అబ్బాయి కనిపించగానే వెళ్ళిపోదురు గాని, లేకపోతే ఈ సిటీలో ఉండడం కష్టం అన్నాడు రంగడు. అదే మాట అతని భార్య శాంత కూడా అంది. అలాగే రంగా అన్నాడు ఆయన కృతజ్ఞత నిండిన గొంతుతో. ఆ రోజు నుంచి వెతకడం ప్రారంభించాడు రంగడు. శాంత ఇచ్చిన బియ్యం పప్పులు తీసుకొని వంట చేసుకుని తిని తను బయలుదేరేవాడు పరంధామయ్య. అయితే 4 రోజులు గడిచినా భార్గవ ఉనికి వారికి తెలియనే లేదు. కనిపిస్తాడన్న ఆశ కూడా పోయింది రంగడికి. ప్రతిరోజు రంగడు రాగానే ఆశగా అడిగేవాడు పరంధామయ్య. రంగడు లేదన్నట్లు తల తిప్పేవాడు. మరో 4 రోజులు గడిచిపోయాయి. భార్గవ కనిపించలేదు. పరంధామయ్యకి వాళ్ళింట్లో ఉండడం మొహమాటంగా కూడా ఉంది. మరో 2 రోజులు చూసి పల్లెకి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనం అది కానిచ్చి పెరటివైపు తోటలోని పొగడి చెట్టు క్రింద మంచం వేసుకుని పడుకున్న పరంధామయ్య అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారిపోయాడు. హఠాత్తుగా ఏవో మాటలు వినిపించి ఆయనకి మెలకువ వచ్చింది. పొగడి చెట్టు రంగడి ఇంటికి వెనగ్గా ఉంటుంది. అందుకే వాళ్ళకి పరంధామయ్య కనిపించకపోయినా వాళ్ళ మాటలు మాత్రం స్పష్టంగా వినిపిస్తున్నాయి ఆయనకి. వారి సంభాషణలో తన పేరు వినిపించడంతో కుతూహలంగా వింటున్నాడు పరంధామయ్య. బాబుగారేరి అన్నాడు రంగడు. తోటలో ఎక్కడో పడుకుని నిద్రపోతున్నట్లున్నారు అంది శాంత. తరచూ ఆయన తోటలో ఎక్కడో ఒకచోట పడుకుంటూ ఉంటాడు. మౌనంగా కూలబడ్డాడు రంగడు. ఏమిటలా ఉన్నారు? అతను కనిపించలేదనా అంది శాంత. కాదు, కనిపించాడని త్రుళ్ళిపడింది శాంత. చటుక్కున లేచాడు పరంధామయ్య. మరి తీసుకురాలేదేం? ఆతృతగా అంది శాంత. అతను రానన్నాడు శాంత, బాధగా అన్నాడు. రానన్నాడా? తండ్రి విషయం చెప్పారా? ఆ, అతను పెద్ద ఆఫీసర్ గారమ్మాయని, తనకెవరూ లేరని చెప్పి పెళ్లి చేసుకుని ఇల్లరికముండిపోయాడట. ఇప్పుడు తనకో తండ్రి ఉన్నాడని, ఆయన శవాల్ని మోస్తాడని తన అత్తారి ముందు భార్య ముందు చిన్నతనంగా ఉంటుందట. అదీగాక వాళ్ళు తనను మోసగాడి క్రింద జమ కడతారట. అందుకే తను రానన్నాడు. అంతేకాదు, బాబుగారికి తను కనిపించినట్టు కూడా చెప్పొద్దన్నాడు. వెంటనే పల్లెకి పంపెయ్యమన్నాడు. నెలకు పదో పరకో పంపడానికి ప్రయత్నిస్తానన్నాడు. కాస్త ఆవేశంగానూ ఆవేదనగాను అన్నాడు రంగడు. నిజంగా అలా అన్నాడా? నిర్ఘాంతపోయింది శాంత. అంతేకాదు శాంత, మొన్న బాబుగారు కళ్ళు తిరిగి నడి రోడ్డు మీద పడిపోయినప్పుడు ఆ ప్రబుద్ధుడు భార్య మామగార్లతో అక్కడే మరో కారులో ఉండి చూశాట. చూసావా ఎంత ప్రేమో తండ్రి మీద. లేచినవాడు మళ్ళీ కూలబడిపోయాడు పరంధామయ్య. ఎంత ఘోరం! మొహాన్ని నాలుగు కడిగేయకపోయారా? ఆవేశంగా అంది శాంత. ఏం కడుగుతాం, అసలే అతను మహా దుఃఖంలో ఉన్నాడు.
వ్యంగ్యంగా అన్నాడు రంగడు. దుఃఖమా? ఆ పాపం ఆఫీసర్ మామగారి తల్లి చావు బ్రతుకుల్లో ఉందట. ఆ దుఃఖంలో ఉండగా పాపం ఈ పిచ్చి తండ్రే గుర్తుకొస్తాడు. అందుకే ఏం అడగలేదు. నయం గుర్తుపట్టి పలకరిస్తే నువ్వెవడివి అనలేదు అన్నాడు రంగడు. ఆ తరువాత భార్గవ అత్తవారి గురించి, వారి భవనాల్ని గురించి, అది ఏ ఏరియాలో ఉండేది మాట్లాడుకున్నారు భార్యాభర్తలు. ఆ తరువాత అరగంటకి ఏమీ ఎరగనట్లు అప్పుడే నిద్రలేచినట్లు వచ్చి, ఏరా రంగా, అబ్బాయి జాడేమైనా తెలిసిందా అన్నాడు పరంధామయ్య అతి మామూలుగా. ఆయన గొంతులో మునుపటి బేలతనం లేదు, గంభీరత దాగి ఉంది. లేదు బాబుగారు, అయినా ఇంకా కొన్ని ఆఫీసులు మిగిలిపోయాయి, అక్కడెక్కడో తప్పకుండా కనిపిస్తాడు తడబడుతూ అన్నాడు రంగడు. సరేలే అన్నట్టు నిట్టూర్చాడాయన మనసులో నవ్వుకుంటూనే. మర్నాడు సాయంత్రం 4 అవుతుండగా ఎండ తగ్గకుండానే అలా తిరిగొస్తానని శాంతతో చెప్పి కొడుకు ఇంటికేసి నడిచాడు పరంధామయ్య. ఆయనకు ఆ పరిసరాలు కాస్త అలవాటయ్యాయి. ఇల్లు తెలుసుకోవడం ఆయనకి ఏమంత కష్టం అనిపించలేదు. రంగడు చెప్పినట్టు చాలా పెద్ద ఇల్లే. ఇల్లంతా హడావిడిగా ఉంది. వీధిలో చాలా కార్లు ఆగి ఉన్నాయి. మెల్లగా గేట్లోంచి లోపలికెళ్ళాడు పరంధామయ్య. అప్పుడే అతనికో యువకుడు ఎదురై ఆతృతగా, శాస్త్రిగారు పంపారా, రారా అన్నాడు ఆయన మాట వినకుండానే. ఆయన మౌనంగా అతని వెనకాల నడిచాడు. ఆఫీసర్ గారి తల్లి కాలం చేసింది. మొయ్యడానికి మనుషులు లేరు. శాస్త్రిగారు ఎవరినో పంపుతానని వెళ్ళారు. ఇంతవరకు అయిపోలేదు. అవతల సూర్యాస్తమయం అయిపోతోంది. అందుకే పరంధామయ్యను చూసి శాస్త్రిగారు పంపిన మనిషి అనుకున్నారంతా. ఆయన ఖండించలేదు. ఈలోగా శాస్త్రిగారు ఆపసోపాలు పడుతూ వచ్చారు. నిజానికి ఆయనకి మోసేవాడు దొరకనే లేదు. ఒక్కడు తక్కువయ్యాడు. పరంధామయ్యని చూశాడు. 4 ప్రశ్నలు వేసి పేరు అది కనుక్కున్నాడు. చొక్కా లోపల జీర్ణావస్థలో ఉన్న జంధ్యాన్ని కూడా చూసి తృప్తిగా నిట్టూర్చాడు. కానీ అనేశాడు. పీనుగులా ఉన్నాడు, వీడేం మోస్తాడు అన్న భావం అందరి మొహాల్లోనూ కనిపించింది. వాళ్ళ అనుమానాన్ని గ్రహించిన పరంధామయ్య, నాకలవాటే, మీరేం కంగారు పడకండి అంటూ అభయం ఇచ్చాక ఇంకా గత్యంతరం లేక ఊరుకున్నారు. మామూలు కాండ జరిగింది. సరిగ్గా శవాన్ని ఎత్తుకుంటుండగా ఎక్కడి నుంచో పరిగెత్తుకొచ్చి మామగారికి ఏదో మాట చెప్పబోతున్న భార్గవ ముందు కొమ్ము ఎత్తుకోవడానికి సిద్ధంగా ఉన్న ఎముకల గూడును చూసి కొయ్యబారిపోయాడు. అతని కాళ్లల్లోంచి వణుకొస్తోంది. ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. అయితే ఆ ఎముకల గూడు మాత్రం ఓసారి అతని కళ్ళల్లోకి చూసింది, ఏదో ఆశించి. అయితే ఆ కళ్ళల్లో తనాశించింది కనిపించక చివ్వున తల తిప్పేసుకుంది. పరంధామయ్య నామధేయం గల ఆ ఎముకల గూడు మళ్ళీ ఓసారి పాలిపోయిన కొడుకు మొహం కేసి ఓసారి ఓరగా చూసి చివ్వున వెనక్కి తిరిగి, కానీయండి, సూర్యాస్తమయం అయిపోతోంది హడావిడిగా అన్నాడు. అంతే, మరుక్షణం ఆఫీసర్ గారి తల్లి శవం ఊరేగింపు సాగింది.
అరే, ఇంతసేపు ఎక్కడికెళ్లారు బాబుగారు? మీకోసం కంగారుగా ఎదురు చూస్తున్నాను. పొద్దుపోయి తిరిగొచ్చిన పరంధామయ్యతో ఆతృతగా అన్నాడు రంగడు. ఆయన చిన్నగా నవ్వి, అలవాటైన ప్రాణం కదా నాయనా, తిని కూర్చోవడం కష్టంగా ఉంది. ఏదైనా పని దొరుకుతుందేమోనని అలా వెళ్ళాను. దొరికింది, చేశాను. ఇదిగో ప్రతిఫలం అంటూ కొన్ని నోట్లు అతని చేతిలో పెట్టాడు. రంగడు తెల్లబోయాడు. మీరు పనిచేశారా? ఏం పని? అయినా మీరు నాలుగడుగులు వేస్తే పడిపోయేలా ఉన్నారు. మీరు పని చేయడమేమిటి బాబుగారు? అరే, ఈ తడిబట్టలేమిటి? అయోమయంగా చూస్తూ అన్నాడు. తెలిసిన పనే రంగా, వియ్యంకుడు తల్లిపోతే మొయ్యడానికి ఎవరూ లేక. బాబుగారు తుళ్ళిపడ్డాడు రంగడు. అవును రంగా, వాళ్ల గురించి నాకెలా తెలుసా అని ఆశ్చర్యపోతున్నావు కదూ. నువ్వు శాంతతో నా కొడుకు గురించి చెప్పడం విన్నాన్రా, అందుకే వాడు కాదనుకున్నా ప్రాణం నిలవలేదు. ఓసారి చూసి పల్లెకి వెళ్ళిపోదామని వాడిల్లు వెతుక్కుంటూ వెళ్ళాను అంటూ జరిగిందంతా చెప్పాడు పరంధామయ్య. రంగడు బాధగా చూశాడు. భోంచేద్దురుగాని రండి, హోటల్కెళ్దాం, ఇంత పొద్దుపోయాక ఏం వండుకుంటారు అన్నాడు. రంగా, శాంతనోసారి పిలవరా అన్నాడు పరంధామయ్య అక్కడే కూలబడి. ఏమిటి బాబుగారు అంటూ వచ్చింది శాంత. నాకు గుప్పెడు మెతుకులు పెట్టగలవా శాంతమ్మ తల్లి? ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడాయన. బాబుగారు కంగారుగా అందామె. అవునమ్మా, నీ చేత్తో వండిన అన్నం రెండు ముద్దలు తినాలనుంది. వద్దు బాబుగారు, ఆ పాపం నాకొద్దు. మీరు ముందు ఆ బట్టలు మార్చుకోండి. హోటల్కి వెళ్ళలేకపోతే మా డాక్టర్ బాబు గారిది కూడా మీ కులమే. వారి వంటావిడిని కాస్త అన్నం తెచ్చిపెట్టమంటాను అంది శాంత. ఆయన సన్నగా నవ్వాడు. వద్దమ్మా, నిజానికి నాకు ఆకలిగా లేదు. ఉంటే ఇందాక వాళ్ళు తినమన్నప్పుడే తినేవాణ్ణి. కానీ నాకు నీ చేతి వంట తినాలనుంది. అది ఇప్పుడు తినకపోతే మళ్ళీ జీవితంలో తినగలనో లేదో. అందుకే కాస్త అన్నం తెచ్చిపెట్టమ్మా అన్నాడు. తప్పనిసరిగా అన్నం తెచ్చింది శాంత. రంగా, నీ చేత్తో రెండు ముద్దలు కలిపి పెట్టరా అన్నాడు పరంధామయ్య నీరసంగా. రంగడికి ఆయన ధోరణి అయోమయంగా ఉంది. ఎంత ఆకలిగా ఉన్నా, ఎంత తిండి లేకపోయినా కులమింటి వారి చేతి తిండి ఏనాడు ఆయన తినలేదని అతనికి తెలుసు. సంకోచించకు రంగా, నాకు నువ్వు ఆత్మబంధువు అంటూ నోరు తెరిచాడు పరంధామయ్య. ఒక ముద్ద తీసి ఆయన నోట్లో పెట్టాడు రంగడు. ఆయన తృప్తిగా తిన్నాడు. ఆ కళ్ళల్లో చెప్పలేని వెలుగు. ఓసారి తూలాడు. గబాల్న ఆయన్ని పట్టుకున్న రంగడు ఆయన ఒళ్ళు పేలిపోతుందని గ్రహించాడు. బాబుగారు, మీకు జ్వరంగా ఉంది అన్నాడు కంగారుగా. పరంధామయ్య నవ్వాడు. భయం లేదురా రంగా, నాకు తరచూ జ్వరం వస్తూనే ఉంది. కాకపోతే ఇప్పుడు కాస్త ఎక్కువ ఉన్నట్లుంది అంటూ ఒదిగిపోయాడు. కంగారుగా తమ డాక్టర్కే చూపించాడు రంగడు. ఆయన పరంధామయ్యను పరీక్షించి పెదవి విరిచాడు. అయిన వాళ్ళెవరైనా ఉంటే వెంటనే పిలిపించు అన్నాడు. నాకు నా అన్నవాళ్లు ఈ రంగడు తప్ప ఎవ్వరూ లేరు అన్నాడు పరంధామయ్య మెల్లగా. రంగడు ఏడవడం మొదలుపెట్టాడు. ఎందుకురా రంగా, అందరం ఎప్పుడో ఒకప్పుడు పోవలసిన వాళ్లమే, దీనికి ఇంత దిగులెందుకు? ఈ సమయంలో దిక్కులేని నాకు దిక్కై నిల్చావు. అలాగే నన్నింత బూడిద కూడా చేసేయి నాయనా, కంట తడిపెట్టుకుంటూ అన్నాడు. రంగడు ఏడుస్తూనే తలూపాడు. రంగా, నా చివరి కోరిక ఒకటుందిరా, తీరుస్తావా? దీనంగా అడిగాడు ఆయన. చెప్పండి బాబు, మీ అబ్బాయిని పిలుచుకురానా? ఆత్రంగా అన్నాడు రంగడు. అదే చెయ్యొద్దు, అసలు వాడికి నా విషయం ఏదైనా తెలియచెయ్యొద్దు. ఇందులో ఓ ఉత్తరం, ఓ లాటరీ టికెట్ పెట్టాను నేను. ఇంకెంతసేపో బ్రతకనని నాకు తెలుసు. అందుకే నేను పోగానే ఇందులో ఉన్న ఉత్తరం చదివి ఆ ప్రకారం అక్షరాలా జరిపించు అంటూ అతని చేత ప్రమాణం చేయించుకున్నాడు పరంధామయ్య. ఆ మర్నాడే ఆయన హాస్పిటల్లో కన్నుమూశాడు. ఊరుకోలేని రంగడు వెళ్ళి భార్గవని ఒంటరిగా పిలిచి విషయం చెప్పి ఒక్కసారి రమ్మని కోరాడు. అతను బాధపడకపోగా 200 అతని చేతిలో పెట్టి, రంగా, అన్నీ నువ్వే కొడుకులా చేశావు, ఈ పని కూడా నీ చేతుల మీదుగానే చేసేయి అన్నాడు. రంగడు ఆవేశంగా ఆ డబ్బు అతని మొహానికేసి కొట్టి వెళ్ళిపోయాడు. ఆ తరువాత తనే కొడుకై పరంధామయ్య గారి అంత్యక్రియలు జరిపించాడు. ఆ తరువాత పరంధామయ్య గారిచ్చిన ఉత్తరం తీసి చదివాడు ఆతృతగా. చిరంజీవి రంగడికి ఆశీస్సులు. నేను అనుకోని పరిస్థితుల్లో 2 రూపాయలు పెట్టి ఓ లాటరీ టికెట్ కొన్నాను. అదృష్టవశాత్తు దానికి మొత్తం బహుమతి 10 లక్షల రూపాయలు నాకొచ్చింది. ఆనందంతో ఒళ్ళు తెలియలేదు. వెంటనే ఎవ్వరికీ ఈ సంగతి చెప్పకుండా ఆ టికెట్ తీసుకుని హైదరాబాద్ వచ్చాను. అనుకోకుండా నువ్వు నన్ను కలుసుకున్నావు. అయితే ప్రైజ్ సంగతి నీకు కూడా చెప్పలేదు. ఆ తర్వాత కథ నీకు తెలిసిందే. నేను ఎలాగైనా భార్గవను ఒకసారి చూసి ఆ టికెట్ వాడికిచ్చి పల్లెకి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో వాడిల్లు వెతుక్కుంటూ వెళ్ళాను. ఓ పనికెళ్ళి మరో పని చేసుకొచ్చాను రంగా. అన్నింటికన్నా నన్ను బాధించిన విషయం ఏమిటంటే, ఇవాళో రేపో చచ్చే తండ్రి, ఆ తండ్రిని ఆ స్థితిలో చూసిన భార్గవ కళ్ళల్లో బాధ కన్నా వీడు నా తండ్రి అన్న సంగతి నలుగురిలో ఎక్కువ ఎక్కడ తెలుస్తుందో అన్న భయమే ఎక్కువ కనిపించింది. అంతే, నా మనసు పూర్తిగా విరిగిపోయింది. రంగా, నేను కోరేదల్లా ఆ డబ్బు మీరే తీసుకోండి. నా మీద ఏమాత్రం అభిమానాలున్నా దానిలో ఒక్క పైసా కూడా ఆ నికృష్టుడికి ఇవ్వొద్దు. ఇదే నా తుది కోరిక. ఈ డబ్బుతో నా రుణం తీరదు, నా తృప్తి అంతే. నీ తండ్రి లాంటి పరంధామయ్య.
నిర్ఘాంతపోయిన రంగడు ప్లాస్టిక్ కవర్ దులిపాడు. అందులో లాటరీ టికెట్ ఉంది. డబ్బు తీసుకోవాల్సిన టైము దాదాపు పూర్తి కావచ్చింది. ఆ రోజు పడవలాంటి కారులో, చక్కని సూట్లో, అంత రాజరికంగా ఉన్న భార్యతో హుందాగా సినిమాకొచ్చిన రంగణ్ణి చూసి నిర్ఘాంతపోయాడు భార్గవ. అసలు ఇతను రంగడేనా అని కూడా అనుకున్నాడు. హలో రంగారావు గారు, నమస్తే. అరే శాంతా మేడం, మీరేమిటిలా చిక్కిపోయారు అంటూ ఇద్దరు దంపతులు భార్గవని తోసుకుంటూ వెళ్ళి రంగణ్ణి పలకరించారు అభిమానంగా. ఎవరతను అన్నాడు పక్కనున్న స్నేహితుడితో. ఓ, అతను నీకు తెలియదా? రంగారావని ఓ బిజినెస్ మ్యాగ్నెట్. ఇటీవలే బిజినెస్ పెట్టాడు. లకారాలు లాభాలు గడించాడు. అన్నింటికన్నా చిత్రం ఏమిటో తెలుసా? ముందతను ఓ డాక్టర్ గారి దగ్గర కారు డ్రైవర్. చూసావా లక్ష్మీ కటాక్షం, నవ్వుతూ వివరించాడు ఫ్రెండు. అసలు బిజినెస్కి అంత డబ్బెక్కడిది? కుతూహలంగా అడిగాడు భార్గవ. అది మరీ వండర్. ఓ ముసలాయన లాటరీలో 10 లక్షలొచ్చిందట. ఆ టికెట్ పట్టుకుని ఇక్కడికొచ్చి కొడుకు కోసం తిరిగాట. పాపం ఆ కొడుకు కనిపించలేదు. ఇతంది వాళ్ల ఊరే అయినా ఇతగాడు కనిపించి ఆయనకి ఆశ్రయం ఇచ్చాట. ఆ విశ్వాసంతో కొడుకు ఎలాగూ కనిపించలేదని ఆ డబ్బంతా ఇతనికిచ్చేసి ఆ ముసలాయన హరీమన్నాడట. అంతే, ఈయనకి సిరెత్తుకుంది. అందరూ వింతగా చెప్పుకున్న కథే అతను చెప్పాడు. అయితే ఇవేమీ భార్గవకు వినిపించడం లేదు. జరిగింది పూర్తిగా అర్థమయ్యేసరికి అతనిలో చలి జ్వరం వచ్చేసింది. మలేరియా పేషెంట్లా వణికిపోతూ కుప్ప కూలిపోయాడు సుపుత్రుడు. సమాప్తం. కర్మానుసారిణి కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.